నమస్కారం మిత్రులారా, ఈ రోజు మేము మీకోసం తెలంగాణ శాసనసభ ఎన్నికలు రెండు వేల ఇరవై ఎనిమిది తాజా సర్వే ఒపీనియన్ పోల్ను తీసుకొచ్చాము. రెండు వేల ఇరవై ఎనిమిది తెలంగాణ ఎన్నికల్లో ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది? మళ్లీ కాంగ్రెస్ తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా, లేక భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ చేస్తుందా? తెలంగాణలో మొత్తం నూట పంతొమ్మిది శాసనసభ సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఏ పార్టీకైనా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అరవై సీట్లు అవసరం. రాబోయే శాసనసభ ఎన్నికల్లో ఏ పార్టీ తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందో తెలంగాణలోని మొత్తం నూట పంతొమ్మిది సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ను చూడండి. అన్నిటికంటే ముందుగా భువనగిరి జిల్లా గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మొత్తం రెండు శాసనసభ సీట్లున్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ ప్రకారం ఈ జిల్లాలో భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ ఒకటి సీటు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటును కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఇక్కడ ఖాతా తెరవడం కష్టమే. భువనగిరి జిల్లాలో బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య సమానమైన పోటీ కనిపించే అవకాశం ఉంది. తరువాత వనపర్తి జిల్లాలో మొత్తం ఒకటి శాసనసభ సీటు ఉంది. ఈ ఒకటి సీటు ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ ఒకటి సీటు కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి వెళ్లవచ్చు. భారత రాష్ట్ర సమితి మరియు బీజేపీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టమే. వనపర్తి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండే అవకాశముంది. తరువాత ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం రెండు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ రెండు సీట్లు కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి వెళ్లవచ్చు. భారత రాష్ట్ర సమితి మరియు బీజేపీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టమే. ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ను బలంగా పరిగణిస్తారు. తరువాత రాజన్న జిల్లాలో మొత్తం రెండు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ రెండు సీట్లు భారత రాష్ట్ర సమితి ఖాతాలోకి వెళ్లవచ్చు. కాంగ్రెస్ మరియు బీజేపీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టమే. రాజన్న జిల్లాలో రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ బలంగా ఉండే అవకాశం ఉంది. తరువాత జోగులాంబ జిల్లాలో మొత్తం రెండు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో ఒకటి సీటు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటును కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఇక్కడ ఖాతా తెరవడం కష్టమే. ఈ జిల్లాలో బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య సమానమైన పోటీ కనిపించే అవకాశం ఉంది. తరువాత మెదక్ జిల్లాలో మొత్తం రెండు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఇక్కడ ఖాతా తెరవడం కష్టమే. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఒకటి సీటును కైవసం చేసుకోవచ్చు. దీనికి తోడు ఒకటి సీటును బీజేపీ కూడా కైవసం చేసుకోవచ్చు. అయితే అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఖాతా తెరవడం కష్టమే. తరువాత కొమరం భీం జిల్లాలో మొత్తం రెండు శాసనసభ సీట్లు ఉన్నాయి.
ఈ రెండు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో ఒకటి సీటు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటును కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. కొమరం భీం జిల్లాలో బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య సమానమైన పోటీ కనిపించే అవకాశం ఉంది. తరువాత మహబూబాబాద్ జిల్లాలో మొత్తం రెండు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ రెండు సీట్లు కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి వెళ్లవచ్చు. భారత రాష్ట్ర సమితి మరియు బీజేపీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టమే. మహబూబాబాద్ జిల్లాను కాంగ్రెస్ కంచుకోటగా భావిస్తారు. ఈ విధంగా కాంగ్రెస్ అన్ని రెండు సీట్లను కైవసం చేసుకునే అవకాశం ఉంది. తరువాత జయశంకర్ జిల్లాలో మొత్తం రెండు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో ఒకటి సీటు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఈ జిల్లాలో ఒకటి సీటును కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. ఈ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య సమానమైన పోటీ కనిపించే అవకాశం ఉంది. తరువాత మంచిర్యాల జిల్లాలో మొత్తం మూడు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో రెండు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఒకటి సీటును కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. మొదటి ఇరవై సీట్ల సారాంశం. పైన మేము నూట పంతొమ్మిది సీట్లలో ఇరవై సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ను చూశాము. ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఖాతాలో ఎనిమిది సీట్లు, కాంగ్రెస్ ఖాతాలో పదకొండు సీట్లు, బీజేపీ ఖాతాలో ఒకటి సీటు ఉన్నాయి. ఏఐఎంఐఎం ఇంకా ఖాతా తెరవలేదు. తరువాత కామారెడ్డి జిల్లాలో మొత్తం మూడు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో రెండు సీట్లు గెలుచుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. దీనికి తోడు బీజేపీ ఇక్కడొకటి సీటు గెలుచుకోవచ్చు. అయితే ఇక్కడ అసదుద్దీన్ ఒవైసీ పార్టీ ఖాతా తెరవడం కష్టమే. కామారెడ్డి జిల్లాలో బీఆర్ఎస్ బలంగా ఉండే అవకాశముంది. ఈ విధంగా బీఆర్ఎస్ రెండు లేదా మొత్తం మూడు సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. తరువాత నాగర్ కర్నూల్ జిల్లాలో మొత్తం మూడు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో రెండు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఒకటి సీటును కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. తరువాత వరంగల్ గ్రామీణ జిల్లాలో మొత్తం రెండు శాసనసభ సీట్లున్నాయి. ఈ రెండు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం ఈ రెండు సీట్లు కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి వెళ్లవచ్చు. భారత రాష్ట్ర సమితి మరియు బీజేపీ ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే.
ఈ జిల్లాలో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండే అవకాశం ఉంది. తరువాత వరంగల్ అర్బన్ జిల్లాలో మొత్తం మూడు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో రెండు సీట్లు గెలుచుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. దీనికి తోడు బీజేపీ ఇక్కడ ఒకటి సీటు గెలుచుకోవచ్చు. అయితే ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఖాతా తెరవడం కష్టమే. తరువాత నిర్మల్ జిల్లాలో మొత్తం మూడు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో రెండు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఒకటి సీటును కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. నిర్మల్ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ బలంగా ఉండే అవకాశం ఉంది. ఈ విధంగా బీఆర్ఎస్ కనీసం రెండు సీట్లు గెలుచుకోవచ్చు. తరువాత జగిత్యాల జిల్లాలో మొత్తం మూడు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో రెండు సీట్లు గెలుచుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. దీనికి తోడు బీజేపీ ఇక్కడ ఒకటి సీటు గెలుచుకోవచ్చు. అయితే ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఖాతా తెరవడం కష్టమే. జగిత్యాల జిల్లాలో బీఆర్ఎస్ బలంగా మారే అవకాశం ఉంది. ఈ విధంగా బీఆర్ఎస్ రెండు లేదా మొత్తం మూడు సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. తరువాత కరీంనగర్ జిల్లాలో మొత్తం నాలుగు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ నాలుగు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో రెండు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఈ జిల్లాలో రెండు సీట్లను కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఇక్కడ ఖాతా తెరవడం కష్టమే. కరీంనగర్ జిల్లాలో బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య సమానమైన పోటీ కనిపించే అవకాశం ఉంది. తరువాత జనగామ జిల్లాలో మొత్తం మూడు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో రెండు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఒకటి సీటును కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. తరువాత పెద్దపల్లి జిల్లాలో మొత్తం మూడు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ మూడు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో ఒకటి సీటు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఒకటి సీటును కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ ఖాతాలో కూడా ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. తరువాత వికారాబాద్ జిల్లాలో మొత్తం నాలుగు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ నాలుగు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో మూడు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఒకటి సీటును కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. వికారాబాద్ జిల్లాలో రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ బలంగా మారే అవకాశం ఉంది. ఈ విధంగా బీఆర్ఎస్ కనీసం మూడు సీట్లు గెలుచుకోవచ్చు. తరువాత సిద్దిపేట జిల్లాలో మొత్తం నాలుగు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ నాలుగు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో రెండు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఒకటి సీటును కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ ఖాతాలో కూడా ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. మొదటి యాభై ఐదు సీట్ల సారాంశం. పైన మేము నూట పంతొమ్మిది సీట్లలో యాభై ఐదు సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ను చూశాము. ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఖాతాలో ఇరవై ఎనిమిది సీట్లు, కాంగ్రెస్ ఖాతాలో ఇరవై ఒకటి సీట్లు, బీజేపీ ఖాతాలో ఆరు సీట్లు ఉన్నాయి. ఏఐఎంఐఎం ఇంకా ఖాతా తెరవలేదు. తరువాత సూర్యాపేట జిల్లాలో మొత్తం నాలుగు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ నాలుగు సీట్ల ఒపీనియన్ పోల్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో మూడు సీట్లు గెలుచుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. దీనికి తోడు బీజేపీ ఇక్కడ ఒకటి సీటు గెలుచుకోవచ్చు. అయితే ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఖాతా తెరవడం కష్టమే. సూర్యాపేట జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ బలంగా మారే అవకాశం ఉంది. ఈ విధంగా బీఆర్ఎస్ మూడు లేదా మొత్తం నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు. తరువాత మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం ఐదు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ ఐదు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో రెండు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో మూడు సీట్లను కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ను బలంగా పరిగణిస్తారు. ఈ విధంగా కాంగ్రెస్ మూడు లేదా అంతకంటే ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. తరువాత భద్రాద్రి జిల్లాలో మొత్తం ఐదు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ ఐదు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో మూడు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో రెండు సీట్లను కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. తరువాత ఖమ్మం జిల్లాలో మొత్తం ఐదు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ ఐదు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో నాలుగు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఒకటి సీటును కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. ఖమ్మం జిల్లాలో రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ బలంగా మారే అవకాశం ఉంది. తరువాత మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మొత్తం ఐదు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ ఐదు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో రెండు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఈ జిల్లాలో రెండు సీట్లను కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ ఖాతాలో కూడా ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య సమానమైన పోటీ కనిపించే అవకాశం ఉంది. తరువాత సంగారెడ్డి జిల్లాలో మొత్తం ఐదు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ ఐదు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో మూడు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో రెండు సీట్లను కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ మరియు ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. సంగారెడ్డి జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ బలంగా మారే అవకాశం ఉంది. తరువాత నల్గొండ జిల్లాలో మొత్తం ఆరు శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ ఆరు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో రెండు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో మూడు సీట్లను కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ ఖాతాలో కూడా ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ను బలంగా పరిగణిస్తారు. ఈ విధంగా కాంగ్రెస్ మూడు లేదా అంతకంటే ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. తరువాత హైదరాబాద్ జిల్లాలో మొత్తం పదిహేను శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ పదిహేను సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో ఐదు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో మూడు సీట్లను కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఏఐఎంఐఎం గురించి మాట్లాడుకుంటే ఏఐఎంఐఎం ఖాతాలో ఏడు సీట్లు వెళ్లే అవకాశం ఉంది. హైదరాబాద్ జిల్లాను ఏఐఎంఐఎం కంచుకోటగా భావిస్తారు. ఈ విధంగా ఏఐఎంఐఎం కనీసం ఏడు సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. తరువాత నిజామాబాద్ జిల్లాలో మొత్తం ఆరు శాసనసభ సీట్లు ఉన్నాయి.
ఈ ఆరు సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో మూడు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో రెండు సీట్లను కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ ఖాతాలో కూడా ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. తరువాత రంగారెడ్డి జిల్లాలో మొత్తం ఎనిమిది శాసనసభ సీట్లు ఉన్నాయి. ఈ ఎనిమిది సీట్ల ఒపీనియన్ ప్రకారం భారత రాష్ట్ర సమితి ఈ జిల్లాలో ఐదు సీట్లు గెలుచుకోవచ్చు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో రెండు సీట్లను కైవసం చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. దీనికి తోడు బీజేపీ ఖాతాలో కూడా ఒకటి సీటు వెళ్లవచ్చు. అయితే అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఏఐఎంఐఎం ఈ జిల్లాలో ఖాతా తెరవడం కష్టమే. రంగారెడ్డి జిల్లాను బీఆర్ఎస్ కంచుకోటగా భావిస్తారు. ఈ విధంగా భారత రాష్ట్ర సమితి కనీసం ఐదు సీట్లు గెలుచుకునే అవకాశముంది. తుది ఒపీనియన్ పోల్ ఫలితాలు. మొత్తం మీద మేము తెలంగాణలోని అన్ని నూట పంతొమ్మిది సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ను చూశాము. ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ అరవై సీట్లతో తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవచ్చు. కాంగ్రెస్ పార్టీ నలభై ఒకటి సీట్లతో రెండో స్థానంలో నిలవవచ్చు. బీజేపీ పదకొండు సీట్లలో కమలం వికసించే అవకాశం ఉంది. దీనికి తోడు అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఏఐఎంఐఎం కూడా ఏడు సీట్లను కైవసం చేసుకోవచ్చు.